పొదలకూరు మండలంలో పుట్టగొడుగుల్లా వెలిసిన అక్రమ లేఅవుట్లపై చర్యలు తీసుకోవాలని టీడీపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ వీర వసంతరావుకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు తలచీరు మస్తాన్ బాబు, బొద్దులూరు మల్లికార్జున నాయుడు, అక్కం సుధాకర్ రెడ్డి, కోడూరు పెంచల్ భాస్కర్ రెడ్డిలు మాట్లాడుతూ అధికార పార్టీ నాయకుల అండదండలతో నిబంధనలకు విరుద్ధంగా రియల్ ఎస్టేటర్లు రెచ్చిపోతున్నారని తెలిపారు. వీటిపై సమగ్ర విచారణ జరిపి అమాయక ప్రజలు మోసపోకుండా కాపాడాలని నివేదికలో కోరారు. ఈ అక్రమ లేఅవుట్లలో క్రయ విక్రయాలు, రిజిస్ట్రేషన్లు జరగకుండా చూడాలన్నారు.
మొత్తం కూడా ఆక్యుపై చేసి లేఅవుట్లు చేసి అమ్మేస్తా ఉన్నాం.
గతంలో తీర్మానించినట్టుగా స్టాంపులు ఎట్టేస్తారు. ఇప్పుడు ఈ 6 నెలల లోపల లేఅవుట్లు వేస్తున్నారు.
పుట్టగొడుగుల్లా అక్రమ లేఅవుట్లు వెలుస్తున్నాయి. అధికార పార్టీ అండదండలతో ప్రభుత్వ భూములు, కొండపారంబోకులు, కాలువలు, పొట్టేళ్ల కాలువ, తెలుగుగంగ కాలువ ఎక్కడా లేకుండా కనుమరుగు చేసేశారు. తిప్పలు, వాగులు, వంకలు ఏది కూడా ఎక్కడా లేకుండా అక్రమ లేఅవుట్లలో కలిపి ఈరోజు వేరే సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ చేస్తున్నారనే విషయం మేము ఈ మండల ప్రజల దృష్టికి తీసుకెళ్తూ ఉన్నాం. పొదలకూరులో ఉండే లేఅవుట్లు 2 సంవత్సరాల క్రితం నుడా వచ్చింది. ఒక్క లేఅవుట్ కూడా నుడా అప్రూవ్ లేదు, నుడా నామ్స్ లేవు. డబ్బులు మాత్రం నుడా రేట్లు పెట్టి కొనే వాళ్ళ దగ్గర నుంచి గుంజుకుంటున్నారు. అక్కడ ఏర్పాట్లు చేయాల్సినటువంటి లేఅవుట్లో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఆ స్థాయిలో చేయట్లేదు. అదేవిధంగా బాటలు ఉన్నాయి, అవి సర్వే చేయించి ఎక్కడున్నాయో గుర్తులు పెట్టించాలా, బాటలు లేవు. పార్క్ స్థలాలు అమ్ముకుంటున్నారు. అదే ఎక్కడ కాలువ పారుదల కాలువలున్నా, ఎక్కడ వాగులున్నా, ఎక్కడ వంకలున్నా కలిపేసి ఇష్టానుసారం అక్రమంగా అమ్ముకుంటా ఉన్నారు. లక్షలాది కోట్లాది రూపాయలు దోసుకుంటా ఉన్నారు. ఈ మండల ప్రజలకి ఎవరైతే ఆ ప్లాట్లు కొనుగోలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా 2024 సంవత్సరంలో రాబోయే 4 నెలలు 80 రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది. ఈ అక్రమార్కులపై ఎంక్వైరీ వేయించడం ఖాయం. వేసినటువంటి అప్పుడు ఎంక్వైరీలో ఈ ప్రభుత్వ స్థలాలు ఎవరైతే కబ్జా చేశారో వాటన్నిటిని కూడా బయటికి లాగుతాం.
పొదలకూరు పట్టణంలో 5 ఏళ్ల నుంచి విపరీతమైన అవినీతి, విపరీతమైన అక్రమ లేఅవుట్లు, ఈ గ్రామంలో వెలిసినటువంటి అక్రమ లేఅవుట్లు 15 తరాలు సరిపడే లేఅవుట్లు వేసేసారు. 15 తరాల బిడ్డలు కూడా ఈ యొక్క ప్లాట్ల మీద మోజు పెట్టి అక్రమంగా సంపాదించి కొంతమంది జేబులు నింపుకుంటున్నారు. ప్రభుత్వ భూములైతేనేమి, కాలువలైతేనేమి అన్నీ ఆక్రమించేసి, కొండలను కూడా చివరికి ఆక్రమించేసి ఎకరా అంగణం 78,000 లెక్కన విక్రయించి వాళ్ళ యొక్క జేబులు నింపుకుంటున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మండల పార్టీ స్థానిక తహసీల్దార్ గారికి విన్నవించినాం. మేము పార్టీ తరఫున ఒకే ఒక విషయాన్ని ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అక్రమ మైనింగ్లు కొత్తగా పొదలకూరు పట్టణంలో అక్రమ లేఅవుట్లు జరిగినంత అవినీతి ఈ నెల్లూరు జిల్లాలో పొదలకూరు మండలంలో జరిగినటువంటి అవినీతి ఎక్కడ జరగలేదని తెలుగుదేశం పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. వినియోగదారులు కూడా ఒక మనవి, మీరు జాగ్రత్తగా ఇది సక్రమైన లేఅవుటా అక్రమైన లేఅవుటా తెలుసుకొని మీరు కొనుగోలు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు ఈ అక్రమ లేఅవుట్ల మీద కొరడా జిలుపించేదానికి సిద్ధంగా ఉంది. కనుక తహసీల్దారికి చెప్పాం, రిజిస్ట్రేషన్ ఆపమని. ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి మొత్తం ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి.